అధచైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఈ ఆత్మ ఉందే, దీనికి జనన మరణాలు ఉన్నాయి అని ఒకవేళ నువ్వు భావించినట్టయితే అప్పుడు కూడా ఏడవకూడదు. ఇప్పుడు నా మాట కాదనకుండా నీకు మనసులో ఒక అభిప్రాయం ఉంది కదా అర్జున, ఆత్మకి జననం ఉంది మరణం ఉంది అని అనుకుంటే అప్పుడు కూడా నా ఏవం శోచితుమర్హసి, అయినా నువ్వు ఏడవడానికి అర్హత కలిగిన వాడివి కాదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యర్థే నత్వం శోచితుమర్హసి. జాతస్య హి ధ్రువో మృత్యుః, పుట్టినవాడికి మరణం తప్పదు, మరణించినవాడు పుట్టక తప్పదు. అందువల్ల దీనిని అపరిహారం, దీన్ని ఆపలేము, అడ్డుకోలేము. అడ్డుకోలేనటువంటి ఈ చక్రం ఏదైతే ఉందో దాని గురించి నువ్వెందుకయ్యా ఏడుస్తావు? పుట్టాడా చనిపోతాడు, చనిపోయాడా మళ్ళీ పుడతాడు కదా, ఎందుకు ఏడుస్తావు నువ్వు? ఇది తప్పనిసరిగా జరిగేదే. అందుకే దీన్ని ఏమన్నారు? చక్రం అన్నారు, జనన మరణ చక్రం. దీన్ని ఎక్కడా భేదించలేం. ఇది మొదలు ఇది చివర అంటే ఇది పుట్టాడు ఇది చనిపోయాడు అంటే దీన్ని ఇలా మధ్యలో కట్ చేయొచ్చు. ఇక్కడ పుట్టాడు చనిపోయాడు, పుట్టాడు చనిపోయాడు, ఇలా చక్రంలా తిరుగుతోంది. దీనికి మొదలెక్కడా చివరెక్కడా? పుట్టడం మొదలా చనిపోవడం మొదలా? పుట్టడం మొదలంటే చనిపోవడం చివరవుతోంది, చనిపోవడం మొదలనుకుంటే పుట్టడం చివరవుతోంది. ఇలా చక్రంగా తిరుగుతూ ఉంటుంది. దీన్నే సంసార చక్రము అన్నారు. బాగా తిరుగుతూ ఉంది. శరణం అంటే తిరగడం, సంసారం అంటే బాగా తిరగడం, ఎల్లప్పుడూ అలా కంటిన్యూస్గా తిరుగుతూనే ఉండేటటువంటి చక్రం ఏదైతే ఉందో దాన్ని సంసారం అన్నాం. దాన్ని మనం ఏమీ చేయలేమయ్యా, జరుగుతూనే ఉంటుంది. ఎట్లాగో వీళ్ళందరూ చనిపోతే మళ్ళీ పుడతారు కనుక ఎందుకు ఏడుస్తావు? ఏడ్చేటటువంటి అధికారం నీకు లేదు.